అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. సెయింట్ జేవియర్ పేరు మీద మన దేశంలో అనేక పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి. నిజానికి జేవియర్ పరమ క్రూరుడు. అతని దుష్టకార్యాలను Saint Xavier a man and mission అనే గ్రంథం ద్వారా తెలుసుకోవచ్చు. పదిహేను వందల నలభై రెండులో జేవియర్ గోవాలో అనేక మత మార్పిళ్లు చేశాడు. ఆ సందర్భంలో ఆయన ఇలా అన్నాడు. ఎనిమిది రెండు పదిహేను వందల నలభై ఐదు నాడు జేసూట్ సొసైటీకి రాసిన లేఖలో సెయింట్ జేవియర్ మలబార్ తీరంలో తాను చేసిన మూక ఉమ్మడి మత మార్పిడులు, హిందూ ఆలయాల విధ్వంసం గురించి అందులో ఇలా రాశాడు. ట్రస్ట్రా గంజ్కున్హా అనే కేథలిక్ గోవా స్వతంత్ర ఉద్యమం గురించి ఈ పుస్తకంలో రాశాడు. అందులో గోవాలో మత మార్పిడి దౌర్జన్యపూర్వకంగా జరిగిందని స్పష్టం చేశాడు. మాన్యువల్ డీజా అనే ప్రీస్టులు నీగ్రోల చేత హిందువులను ఇళ్ల నుంచి బయటికి ఇడిపించి బలవంతంగా క్రైస్తవ బోధనలు వినడానికి తీసుకువెళ్ళేవారు. ఇంక్విజిషన్ ఉద్యోగులు స్త్రీలను బందీ చేసి మానభంగం చేసి వారిని సజీవ దహనం చేసేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గోవాలో కొంకణి భాషను నిషేధిస్తూ ఉత్తర్వు జారీ చేశారు. అంతేకాదు, ఆ ఉత్తర్వు ప్రకారం క్రైస్తవేతర చిహ్నాలన్నింటినీ నాశనం చేయాలని, కొంకణి భాషలో రాసిన గ్రంథాలన్నింటినీ తగలబెట్టాలని పేర్కొన్నారు. నాలుగు పన్నెండు పదిహేను వందల అరవై ఏడు నాడు జారీ చేసిన చట్టం ప్రకారం వివాహాలను, ఉపనయాలను నిషేధించారు. ఇక్కడ వివాహాలంటే హిందూ అని అర్థం చేసుకోవాలి. పదిహేనవ సంవత్సరం దాటిన క్రైస్తవేతరులు తప్పనిసరిగా క్రైస్తవ మత బోధలు విని తీరాలని, అలా వినని వారిని శిక్షిస్తామని ప్రకటించారు. సలెట్టిలో రెండు వందల ఎనభై హిందూ దేవాలయాలను కూల్చివేశారు. పదిహేను వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఎసల్నా, కొంకలిం ప్రాంతాల్లో సైనికుల చేత హిందూ దేవాలయాలను కూలదోయించారు. కటనో డిఎస్ జోష్ అనే డొమినిక్ ప్రీస్ట్ ప్రతి ఒక్క హిందువు క్రైస్తవ మతంలోకి మారాలి లేదా దేశం విడిచిపోవాలని ప్రకటించాడు. గోవాలో ఎథోరాకు చెందిన ఆర్చ్ బిషప్ తన ఉపన్యాసంలో ఇలా ప్రకటించాడు. తాను స్థాపించిన ఎంక్వైరీ కమిషన్ ఇంక్విజిషన్ పవిత్రమైనది. కమిషన్ ఉద్యోగులు హిందూ స్త్రీలను బంధించి ఖైదు చేసేవారు. ఖైదులో ఉన్న హిందూ స్త్రీల మీద అనేక అత్యాచారాలు జరిపారు. ప్రతిఘటించిన వారిని కేథలిక్ చర్చికి విరోధులుగా ప్రకటించి సజీవ దహనం చేసేవారు. వికార్ జనరల్ ముగియేల్ వాజ్ మరియు ప్రీస్ట్ డీగో డివోడా అనేవాళ్ళు గోవా హిందువులను హింసించి మతం మార్చడానికి నలభై ఒక్క సూత్రాల ప్రణాళికను ఐదు వందల అరవై ఆరవ సంవత్సరంలో Portuguese viceroy Antonio de Noronha ఆ ప్రణాళికను పోర్చుగీస్ అధికారం చెల్లే ప్రాంతాలన్నింటికీ వర్తింపజేశాడు. అతడు తన ఉత్తర్వులో ఇలా పేర్కొన్నాడు. మా పోర్చుగల్ ప్రభువుకు చెందిన రాజ్యంలో ఎవరు కూడా హిందూ ఆలయాలను నిర్మించరాదు, పాత ఆలయాలను మరమ్మతు చేయించకూడదు. అలా చేసినట్లయితే ఆలయాలను కూల్చివేసి వాటిలోని సామాగ్రిని పవిత్ర క్రైస్తవ కార్యాలకు వినియోగిస్తాము. పదిహేను వందల అరవై ఏడవ సంవత్సరంలో బార్డెజ్ ప్రాంతంలో పోర్చుగీస్ క్రైస్తవులు మూడు వందల హిందూ దేవాలయాలను నాశనం చేశారు. ముగియేల్ వాజ్ మరియు డిగోడి బోర్డాలు రూపొందించిన నలభై ఒక్క సూత్రాల హిందూ వ్యతిరేక ప్రణాళికలోని కొన్ని నిబంధనలు ఇలా ఉన్నాయి.
హిందూ వివాహాల మీద వాళ్ళు అనేక ఆంక్షలు విధించారు. హిందూ సాంప్రదాయ సంగీతాన్ని వినిపించకూడదు, కానుక ఇచ్చిపుచ్చుకోవడాన్ని వేడుగ్గా బంధుమిత్రులతో కూడా జరపరాదు, వివాహ సమయంలో అతిథులకు తాంబూలాలు పంచరాదు, వధూవరుల కుటుంబాల పెద్దలకు గౌరవార్థం పువ్వులు, పూరీలు, పోకచెక్కలు, తమలపాకులు పంపరాదు, వివాహం జరిగే కుటుంబం తమ కులదేవతకు పూజ చేయరాదు, వివాహానికి ముందు రోజు ఆచారంగా ధాన్యాన్ని దంచకూడదు, సుగంధ ద్రవ్యాలను, ఇతర వంట సామాగ్రిని, విందుకు కావలసిన పిండి వంటలను వండరాదు, పెళ్లి పందిళ్ళు, తోరణాలు మొదలైనవి కట్టరాదు, తయారు చేయరాదు, పెళ్లి కూతురు ఊరేగకూడదు, కొత్త జంట పెళ్లి పందిరిలో కూర్చొని బంధువుల దీవెనలు తీసుకోరాదు. ఆచారాలపై అనేక ఆంక్షలు ఈ విధంగా విధించారు. హిందూ కుటుంబాల్లో శుభకార్యాలను మరణించిన వారి శాంతి కోసం బీదలకు అన్నదానం చేయరాదు. ఏకాదశి ఉపవాసాలు ఉండకూడదు. క్రైస్తవ నియమాల ప్రకారం ఉపవాసం చేయాలి. చనిపోయిన వారికి పన్నెండవ రోజు కర్మ చేయరాదు. అమావాస్య పౌర్ణమిలో పూజలు చేయరాదు. గ్రహణాల్లో ఉపవాసాలు చేయరాదు. హిందూ పురుషులు ధోవతి ధరించరాదు. స్త్రీలు చోలీలు ధరించకూడదు. క్రైస్తవులకు అంగీకారమైన బట్టలే ధరించాలి. హిందువుల ఇళ్లలో తులసి మొక్కను పెంచరాదు. హిందూ బాలబాలికల అపహరణ కూడా చాలా చేసేవాళ్ళు. సామాన్య శకం పదిహేను వందల అరవై ఏడు నాటి చట్టాన్ని అనుసరించి అనాథ హిందూ బాలబాలికలను బలవంతంగా తీసుకువెళ్ళి క్రైస్తవులుగా మార్చారు. ఆ తర్వాత క్రమంగా హిందూ కుటుంబాల్లోని పిల్లలను కూడా ఎత్తుకెళ్ళి మతం మార్చడం కొనసాగించారు. అలానే వాళ్ళు హిందూ వ్యతిరేక అనేక చట్టాలని చేశారు. ఇరవై రెండు తొమ్మిది పదిహేను వందల డెబ్బై తేదీ నాడు గోవాలోని పోర్చుగీసు క్రైస్తవ పాలకులు హిందువులకు వ్యతిరేకంగా మరికొన్ని ఆజ్ఞలు జారీ చేశారు. క్రైస్తవ మతంలోకి మారే హిందువులు పదిహేనేళ్ల పాటు భూమి శిస్తు మినహాయింపించారు. తమ రాజ్యంలో ఎవరు హిందూ పేర్లు, హిందూ ఇంటి పేర్లు పెట్టుకోరాదని నిషేధించారు. ఫ్రెంచ్ యాత్రికుడు డెలాన్ ఇచ్చిన సమాచారం ప్రకారం పోర్చుగీస్ వాళ్ళు ప్రారంభించిన ఇంక్విజిషన్ సంబంధించబడి జైల్లో ఆయన చాలా రోజులు గడిపాడు. ఇతడు గోవా ప్రాంతంలో పోర్చుగీస్ క్రైస్తవులు జరిపిన అత్యాచారాలను, విధ్వంసాన్ని కళ్ళారా చూశాడు. పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో తన అనుభవాలను గ్రంథ రూపంలో ప్రచురించాడు. అందులోని కొన్ని విశేషాలు: ఎంక్వైరీ కమిషన్ నిషేధాలను ఉల్లంఘించిన క్రైస్తవేతరులను బంధించేవాళ్ళు, వాళ్ళను కఠినంగా హింసించేవాళ్ళు. హింస అనుభవించే సమయంలో కూడా బాధితులు గట్టిగా అరవకూడదు, మాట్లాడరాదు, ఏడవరాదు, వెక్కరాదు. ఎవడైనా బాధితుడు తన దేవుణ్ణి గట్టిగా తలుచుకుంటే జైలు కాపలా వాళ్ళు అతన్ని చావగొట్టేవాళ్ళు. అందువల్ల ఖైదీలు అనుక్షణం భయంతో వణుకుతూ ఉండేవాళ్ళు. జైలులో ఖైదీలను వాడి అయిన ముళ్ళుగల కొరడాతో హింసించడం డెలాన్ స్వయంగా చూశాడు. ఆ దెబ్బలతో ఖైదీల శరీరాలు ఛిద్రమయ్యాయి. దక్షిణ అమెరికాలోని స్పానిష్ క్రైస్తవులు ఇటువంటి కొరడాలనే అక్కడ ఇండియన్ల మీద ప్రయోగించేవారు. చిన్నపిల్లలను ముక్కలు ముక్కలుగా నరికేవారని డెలాన్ పేర్కొన్నాడు. కొందరు పిల్లలను ఊపిరాడకుండా చేసి మరి కొందరిని బావుల్లో ముంచి చంపేవారట. ఇవి డెలాన్ తన పుస్తకంలో చెప్పిన విశేషాలు. క్రైస్తవ మత మార్పిళ్ళు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. క్రైస్తవుల సంఖ్య ఎక్కడైతే ఒక స్థాయికి మించి పెరుగుతుందో అక్కడ దౌర్జన్యపూరితమైన హింసాత్మక పద్ధతులను వారు అవలంబిస్తారు. హిందువుల మీద అత్యాచారాలు చేస్తారు. ఇదే చరిత్ర చెప్తున్న సత్యం. అందరికీ నమస్కారం. జై హింద్.